జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో హైడ్రాను హైదరాబాద్కే కాకుండా జిల్లా మండల కేంద్రాలకి విస్తరించాలని కోరుతూ Congress పార్టీ నాయకుల ర్యాలీ నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్లోని చెరువులు, కుంటల్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాన్ని తొలగించడం శుభ పరిణామమని టిపిసిసి సభ్యుడు కేడం లింగమూర్తి అన్నారు. హైడ్రా లాంటి వ్యవస్థని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా, మండల కేంద్రాల్లో వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రజలందరూ వారి బాధ్యతగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు మద్దతు తెలపాలని కోరారు. ఎవరైనా చెరువులు, కుంటల్లో అక్రమ నిర్మాణాలు చేపడితే స్వచ్ఛందంగా వాటిని తొలగించుకోవాలన్నారు.
ప్రజాప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరిమణుల సమక్షంలో హైదరా హైదరాబాద్లో ఏదైతే జరుగుతున్నదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక చట్టం తీసుకొచ్చి స్వతంత్ర ప్రాతిపదిక హైదరాబాద్ ట్యాంకులల్లా, అంటే సహజసిద్ధంగా ఉన్న కుంటలల్లా, చెరువులల్లా, పంపులల్లా ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను కూలగొట్టే కార్యక్రమం మొదలుపెట్టిండు. ఇలాంటి నెల మీద ఎనిమిది రోజులు పోయిన నెల పంతొమ్మిదో తారీఖు నాడు మొదలైంది హైడ్రా అనే కార్యక్రమం. Hyderabad disaster response and assets monetary protection act, దీని మీనింగ్ హైడ్రా. ఈ హైడ్రా అనేది హైదరాబాద్లో జరుగుతుంది.
పది పన్నెండు వందల గుంటలు హుస్సేన్ సాగర్ లాంటి, మహబూబ్ అలీ సాగర్ లాంటి, గండిపేట లాంటి పెద్ద పెద్ద చెరువులు మనం అక్రమంగా నిర్మాణాలు చేస్తే ఆడ సహజసిద్ధంగా వర్షం వస్తే కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు ఒక పిల్ల కొట్టుకపోయి రెండు మూడు రోజులకు కుంట దొరికింది. పిల్లవాడు సైకిల్ మీద ఆడుకుంటా పోయి రెండు మూడు రోజులకు ఒక చెర్ల చిన్న చెర్ల దొరికింది. ఆయనకు మరి ప్రత్యేకంగా అధికారం ఇస్తే అక్కడ ఇట్లా పిల్లలు కొట్టుకపోయి చస్తా ఉంటే కూడా సంబరంగా ఆయన తాక్కుంటూనే ఉన్నాడు. కానీ మరి ఆయన సెక్రటరీ కూలగొట్టి సెక్రటరీ కూలగొట్టింది కానీ మరి ఇటువంటి అక్రమ నిర్మాణాలు కూలగొట్టి అక్రమ నిర్మాణాల వాళ్ళే ఉన్నాయంటే వాళ్ళే ఉండొచ్చు, Congress వాళ్ళే ఉండొచ్చు, నాది ఉండొచ్చు, ఎవరిదైనా ఉండొచ్చు. మనుషులకు, పరిస్థితులకు, మానవ జీవితానికి నష్టం కలిగించేది ఏదున్నా చట్టంలో అందరూ సమానమే. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని ఈ నరసరావు అన్నట్టు మా ప్రభుత్వ ప్రధానమంత్రి ఇలా చట్టం తన పని తాను చేసుకోపోవడానికి రంగనాథ్ అనే ఒక సీనియర్ ఐపీఎస్ అధికారికి బాగా స్వతంత్రంగా అధికారాలు ఇచ్చి ఇప్పుడు జరుగుతూ ఉన్నారు. ఒక రోజుకు ఎన్నో ఇప్పటివరకు మూడు వందల ఇరవై కట్టడాలు కూలిపోయినాయని మనం టీవీలలో పేపర్లు చదువుతున్నాం. ఇంకా వేలాది కట్టడాలు ఉన్నాయి. ఒకసారి మున్సిపల్ ఎన్నికలు అయినప్పుడు హైదరాబాద్లో ఒక వంద రెండు వందలు నీళ్ళు వస్తే సైకిల్ మోటార్లు, కార్లు బతుకమ్మ లెక్క రోడ్ల మీద నీళ్ళ మీద కొట్టుకుపోయింది. దానికి ఒక ఆయన నువ్వు కారు పోతే కారు ఇస్తాం, బండి పోతే బండి ఇస్తాం అని ఓట్లు అడిగిండు. మనోళ్ళు పాపం ఓటేసారు. తర్వాత ఏమన్నాడు, నువ్వు ఇన్సూరెన్స్ దానికి పీతా అని అన్నాడు. గోడ దాటినాక గో గోడమల్లన్న తర్వాత గోడమల్లన్న అంట అన్నట్టు మనము Congress ప్రభుత్వం అంటే ఖచ్చితంగా ఇచ్చిన మాట మీద నిలబడుతుంది. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు, వర్షాలు పడితే ఆ ప్రాంతాలు మునిగిపోయి మొన్న కూడా ఒక బస్సు ఇవాళ ఎనిమిది రోజుల క్రితం ఒక బస్సు సగం మందం మునిగిపోయింది. అట్లా ఉండకుండా హైదరాబాద్లో చేద్దామని సీఎం రేవంత్ రెడ్డి గారు, Congress మంత్రివర్గం, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి ఆలోచనలతోని ఆశలతోని చేస్తా ఉన్నారు. శాసనసభ్యుడు ప్రభాకర్ అన్న ఏమని ఇచ్చిండు, ఈ హైదరాబాదే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎక్కువగా హైదరాబాద్ లెక్క ప్రాబ్లం ఉన్నా మీరు కంప్లైంట్ ఇవ్వండి, కలెక్టర్కి ఇవ్వండి, ఆర్డీఓకి ఇవ్వండి, ఎంఆర్ఓకి ఇవ్వండి, తనకి ఇవ్వండి, పేపర్ స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పిండు. కాబట్టి ఉస్మానాలో కూడా హైదరాబాద్ హైదరాబాద్ లాంటి ప్రాబ్లంలో కూడా ఇప్పుడు మనం నిలబడ్డాం. ఇక్కడనే ఏదైతే తీగలకుంట దెబ్బకొట్టే మార్కెట్ కట్టారో పాంచ లక్ష వాటర్ ఇక్కడి నుంచి నిర్మల్ లక్ష పంపు దాకా అటు ఇటు ఈ ఊళ్ళే మరి షటర్లు దుకాణాలు కూడా మునిగిపోతారు. సహసిద్ధంగా ఈ వాటర్ పోలీస్ స్టేషన్లకి వెళ్ళి పోవాలి. ఆడ పటేల్ కుంట, ఆ తర్వాత కొత్త చెరువు, ఆ తర్వాత కింద పందిలో వాటర్ పోవాలి. ఇదే కూడా డిస్టర్బ్ అయింది. ఖచ్చితంగా మన మంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు అన్నట్టు మనం కూడా కంప్లైంట్ ఇద్దాం. మనం కూడా సహసిద్ధంగా ఒకప్పుడు ఇక్కడ ఎట్లున్నానో అట్లా ఉండాలి ఈ ఊరు కూడా. అప్పుడే మన ఊరు కానీ హైదరాబాద్ కానీ అంతటా బాగుంటుందని మన అభిప్రాయం వ్యక్తం చేస్తాను. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆరు వందల ఇరవై మండలాలు ఉన్నాయి.
డెబ్బై రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి, ఒక వంద పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలున్నాయి. ఈ హైదరాబాద్ హైదరాబాద్కే కాదు, తెలంగాణ రాష్ట్రానికి అంతటికి వర్తింప వర్తింపజేయాలి. ఇది పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి, దీంట్లో రెవెన్యూ వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి, నీటిపారుదల శాఖ వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి, అంతకన్నా ఎక్కువ ప్రజల మద్దతు కావాలి. ఇది మన ఊరు బాగుండాలి, మా గ్రామం బాగుండాలి అనేటువంటి ఆలోచన ప్రజలతో పెద్ద ఎత్తున మద్దతు ఇస్తే మా రేవంత్ రెడ్డి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక బలం కలుగుతుంది, ఒక ధైర్యం కలుగుతుంది, మన ప్రాంతాలన్నీ భవిష్యత్తులో బాగుంటాయి అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తూ ముఖ్యంగా నమస్కారం.